ఈ మధ్య కాలంలో చిన్న పెద్ద తేడా లేకుండా అందరైతే లంగా ఓణీలు అయితే వేస్తున్నారు కదా. కానీ రెడీమేడ్ లంగాలు వచ్చేసరికి చాలా పెద్దగా అవుతున్నాయి, లేదంటే వెడల్పు బాగా వస్తున్నాయి నడుము దగ్గర వచ్చేసి. అలాంటప్పుడు వాళ్ళు లంగాలు వేసుకున్నా కూడా సెట్ అయితే అవుతలేదు అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం లంగా హైట్ అనేది కొలుచుకోవాలి, నడుము టైట్ కొలుచుకొని దానికంటే ఇంకొక మూడు ఇంచులు నడుము లూజ్ కంటే మూడు ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని మార్కింగ్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇలా సపరేట్ అయితే main cloth, lining cloth, belt కూడా సపరేట్ అయితే చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం కనుక స్టిచ్చింగ్ చేసినట్టయితే ఫుల్ ఫినిషింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, పిల్లలకైనా మనకైనా కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇది మనం డైరెక్ట్ అట్లనే వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మొత్తం కిందికి ఆలాడుతుంది, నడుం దగ్గర వచ్చేసి మొత్తం కుచ్చు కుచ్చుగా వస్తుంది అనమాట. అలాంటప్పుడు మనకు వేసుకున్నా కూడా కొంచెం నిమ్మలం ఉండదు, అంటే బాడీకి ఫినిషింగ్ అనేది కరెక్ట్ రాదు కదా. ఇలాంటివి అయితే నేను లంగాలు చాలా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఒకవేళ మీరు అడుగుతారేమో ఇలా కనుక మనం తీసి కుట్టినట్టయితే ఎంత మనీ తీసుకోవచ్చు కానీ మీ ఏరియాలో మీరు లంగా జాకెట్కి ఎంత తీసుకుంటారో దాంట్లో సగం తీసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు నా ప్రకారం అయితే నేనైతే త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ వరకు అయితే ఇక్కడైతే తీసుకుంటున్నాను. చిన్న పెద్ద తేడా ఏం లేదు, ఎందుకంటే ఇది చాలా టైంతో కూడిన పని. మనం మళ్ళీ కుట్లు విప్పాలి, విప్పిన కుట్లు మళ్ళీ కటింగ్ చేసి మెజర్మెంట్ చూసుకొని స్టిచ్చింగ్ చేయాలి కాబట్టి టైం అయితే ఎక్కువనే పడుతుంది కదా. ఒక బ్లౌజ్ కుట్టినంత టైం పక్కా పడుతుంది దీనికైతే. అందుకని ముందే చెప్తున్నాను, మీరు తీసుకున్న నేను ఒకరికి ఫస్ట్ తక్కువ తీసుకున్నాను రేటు, నాకు అర్థమైపోయింది ఫస్ట్ లంగాకైతే చాలా టైం తీసుకుంది అనమాట. అప్పటి నుంచి నేను ఇక బ్లౌజ్ బ్లౌజ్కి ఎంత టైం పడుతుందో దీనికి అదే టైం పడుతుందని ఆ రకంగా అయితే తీసుకుంటున్నాను. మీ ఏరియాని బట్టి మీరు లంగాకైతే ఎంత తీసుకుంటారో అదే విధంగా దీనికి కూడా తీసుకోండి. ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్ అయితే ఇవ్వండి. మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మీరు లంగా కుట్లు విప్పేటప్పుడు, అంటే కొత్త లంగా వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు కుట్లు విప్పేటప్పుడు ఫస్ట్ లంగా ఎలా ఉంది, ఎక్కడి నుంచి వాళ్ళు స్టిచ్ చేశారు, ఏది ఎక్కడుందని ఒకసారి బాగా గమనించిన తర్వాత కుట్లు విప్పి సేమ్ అదే విధంగా మనం రెడీమేడ్ లంగా లాగా అయితే చేయాలి. అయితే ఏంటంటే లైనింగ్ అనేది దీనికి చాలా తక్కువ వస్తుంది కాబట్టి అక్కడక్కడ చిన్న చిన్న టక్స్ ఇయ్యరు, మెయిన్ క్లాత్కి ఇచ్చినట్టు కాకుండా మామూలుగా ఇచ్చేస్తే లంగా అనేది సెట్ అయిపోతుంది. అప్పుడున్న లంగా చూసారా, ఇప్పుడున్న లంగా చూసారా, పర్ఫెక్ట్ అయితే వచ్చిందని నేను అనుకుంటున్నాను. మీకు వీడియో ఎలా నచ్చిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఇటువంటివి కుట్టిరా లేదా కామెంట్ చేయండి. వచ్చే వాటికైనా ఇకనైనా కుట్టండి, వాళ్ళు ఒకవేళ అడగకపోయినా మీరు సలహాలు ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్. లైక్ అయితే ఇచ్చిన మర్చిపోకండి అబ్బా, మంచిగా వచ్చింది కదా కుచ్చులు కుచ్చులు.